కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు,
కుర్రోడొచ్చాడు, కుర్రోడొచ్చాడు, అల్లుడొచ్చాడు.
నచ్చావు, రా లోపలికి. రండి రండి మావయ్య గారు, ఎక్కడికి? ఆఫీస్ రెడీ అయిపోయారా? రండి. అయ్ సెంటర్ గిట్టర్ వేసారు
పళ్ళు, పువ్వులు, డబ్బులు, డబ్బు తెచ్చేసాడు మామయ్య గారు.
Life insurance bill sir.
అంటే
ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి, ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం.
ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుకా?
రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్.
రేపు చచ్చిపోతే?
ఎల్లుండే ఇచ్చేస్తాం సార్.
రేపు చంపేస్తే?
చంపేస్తే ఇవ్వం సార్.
ఇంకెందుకే బొక్క, ఆఫీసర్ అయ్యని అంత త్వరగా చావడలే.
Thank you sir.
చూసారా, వరద బాధితులకు పులిహోర పొట్లాలు పంచిపెట్టినట్టు, చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు. ప్లాన్ మొత్తం తోపిందండి మామయ్య గారు.
మావా కమలపడి తింటావేటి? తొక్క నేను తీస్తాగా, తొక్క తీయడానికైనా ఇక్కడ ఉన్నది. అవును, నాకేదో అగరత్తి పూల కథ చెప్పేవి ఏంటది? ఇప్పుడు నేను నీకు అగ్గిపుల్ల కథ చెప్తా. ఒక చెట్టు నరికి 1,00,000 అగ్గిపుల్లలు తయారు చేయొచ్చు, కానీ ఒక్క అగ్గిపుల్లతో 1,00,000 చెట్లు తగలెట్టేయచ్చు. ఎవడి కెపాసిటీ ఆడిది, ఎవడిని తక్కువ అంచనాకే. Don't underestimate the capacity of a useless fella. ఇంగ్లీష్లు ఇచ్చా.
ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతామండి మామయ్య గారు.
అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం.
ఆట ఆశ్చర్యగళ్ళ.
ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు. వీడికి ఆళ్లే కరెక్ట్. హలో బావగారు.
హలో బావగారు,
ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
ఓకే
ఓకే
ఓకే.
అక్కడ మనోళ్ళంతా ఎలా ఉన్నారు?
బాగున్నారు,
బాగున్నారు,
బాగున్నారు.
సరే, ఇప్పుడు విషయం ఏంటంటే
తెలిసింది, మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు,
అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు.
ఇప్పుడు మేము వచ్చి లైన్ లో పెట్టాలి అంతేగా?
అంతే.
అమ్మ నా బెంగాలీ రసగుల్లో. వద్దురే, చూడకరే, నా మాట వినరా, కనిపించేది కొంచెం వద్దురే. ఏం పర్లేదు, మా వాడిగా చూసేయచ్చు.
వద్దురా, పాడైపోతావురా, వద్దురా. ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయాడు మనమంతా. అయ్యో బాబోయ్.
ఎరా, ఇక్కడేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇక్కడ?
ఇంట్లో ఏసీ లేదా?
లేదు. ఏం కొంటావా?
ఉంటే అభిమందం అని ఒక్కబడేస్తుంది.
ఒక్క పడేస్తుందా? అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో. ఛే, తప్పు తప్పు. ఛే, క్వాలిటీ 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 మనుషులు ఇలా చేయకూడదు. చిచి చిచి. అయినా పర్లేదు, మావిడేగా చూడొచ్చు. చిచి చి చిచి, నా వయసు ఏంటి, నేనేంటి? ఏ ఏ ఏ ఏంట్రా ఇది? చిచి, తప్పులేదు, మావిడేగా చూడొచ్చు. అంటే నువ్వు ఇందాకల నుంచి
అచ్చచ్చే, నువ్వు మీ ఆవిడని చూస్తున్నావు, నేను మా ఆవిడని చూశాను అంతే.
ఏంటి?
నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీరిద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి? వెళ్ళి రెడీ అవ్వండి.
రండి రండి, ఊర్లంతా బాగున్నారా? సార్ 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 ఎక్కడికి?
ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నారు లేదో కనుక్కుంటాం. ముందు వచ్చిన వాళ్ళు బాగున్నారు లేదా అని అడుగు.
బాగున్నారా సార్?
బాగున్నాం కాబట్టే మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం, లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు.
సాలిడ్.
ఇలా రా. ఏం చెప్పింది మేము వచ్చి లోపల రమ్మాలని తెలీదు.
రండి,
వెనక సామాన్లు తీసుకురా.
మా ఒక్కడే అనుకున్నాను, తెలతెక్కలంతా కలకత్తాలో ఉన్నారు.
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెల దారి జూపుమా, గానలోల జాలమెల దారి జూపుమా, సుందరాంగి ఎవ్వరు నీ సాటిరారుగా, సుందరాంగి ఎవ్వరు నీ సాటిరారుగా, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి, ఆపదలెడబాపవమ్మ అతివ సుందరి.
ఏంట్రా ఇది?
అది
వీడికి ఆకేయటమే బొక్కని బొక్కను ఆకేసావా?
చచ్చా, అదేం లేదు సార్.
లేకపోతే ఈ నా ముందు ఆకుతో సమానమైన బొక్క నాకేసావా?
అబ్బే అలా కాదు.
బొక్క వీడికి ఆకేంటనా? ఈ ఆకేడు బొక్క నేనేటనా?
బాబు, మీ శతరు బొక్కకి మా శతకోటి నమస్కారాలు. కొత్తగా ఏమంటే వేస్తాను కదా సార్ బొక్కలోది.
ఇప్పుడు మళ్ళీ అడిగిస్తాను చూడు.
అమ్మో ఇడిగొద్దు.
ఏయ్, నాకేలేదే
అంటే ఆకు బొక్కుంటే నడిచారు, గారికి బొక్కుంటే గోలెడతారేమో అని.
దేనికి బొక్క ఉండాలో దేనికి బొక్క ఉండకూడదని నాకు తెలియదు అనుకుంటున్నావా?
లేదంటే
వాడు అలా ఏమనుకోవటం లేదు. నువ్వు మొయ్యి, నువ్వేయి.
సార్ గారెలే కదా సార్, కావాలంటే అన్నీ వేసుకోండి.
ఒరే అబ్బాయి, ఇక్కడ ఆవకాయ్.
ఏమయ్యా, ఆవకాయ పచ్చడి చాలా బాగుంటాయి కదా.
బాగుంటాయండి.
బావగారు, వీడ బాగుంటాయి అన్నాడు. ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడో, ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడో. ముందే అగ్రిమెంట్ చింపేయండి రండి. నా అప్పుడు నలిపేస్తున్నావు.
మీరే నా జీవితం నిలిపేస్తున్నారండి. ఇది ఫ్లోలో అన్నాను సార్.
బావగారు సాంబార్ వేసుకోండి.
సాంబారేగా వేసుకుంటా బాబు. సాంబార్ పట్టుకొచ్చే దా. చాలు. సాంబారు పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా?
అంటే ముక్కలు తినరనుకున్నాను సార్.
ఎవడు చెప్పాడు ముక్కలు తిన్నాను? ఎవడు చెప్పాడు? కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది, సొరకాయ తింటే జీర్ణశక్తి పెరుగుతుంది, ములక్కాయలు తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది. ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా?
సాంబార్. ఏంటి ఇది? ఏంటిది? మనుషులు తినే ప్లేట్ అనుకున్నావా, మున్సిపాలిటీ చెత్త కుప్ప అనుకున్నావా? ఇష్టం వచ్చి చెత్త తీయడానికి.
అంటే ముక్కలు తింటే ఏదో శక్తి వస్తుంది అన్నారు కదా సార్.
శక్తికి తృప్తికి ముక్క వాడాల్సిన అవసరం వాడుకుందేమో నాకు లేదు. అట్టతిట్టంగా 6 మంది పిల్లల్ని కన్నాను. కావాలంటే ఇదే సాక్షి మామని అడుగు. నువ్వు ఉండవే, మన కెపాసిటీ ఏంటో తెలియాలిగా. ఎలా
బావగారు పెరుగు
నే వేసుకుంటాగా, వేసుకుంటా. బాబు పెరుగుందా? ఏమిటా ఇది? పెరుగుందా అని అడిగాను, వేసేయమని అడగలేదు. దబదబ దబదబ వేసేస్తున్నావు అంటే ఇంక తినద్దానా? తినకుండా లేచిపోమ్మనా? మీ మర్యాదలు తగలయ్యా. ఏమేస్తున్నావు? ఇంకా నువ్వు తగులుగా కానీ.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా. మనిషి దున్నపోతువా, సిగ్గుచలం లేదు నీకు? పెరుగు తీసుకొచ్చి వేయడానికే నువ్వు తాడి పెరిగినట్టు పెరుగు. ఏ మనిషిరా నువ్వు? ఏయే కాదు అవతల.